ఏడుస్తుంటే ఏడుస్తుంటే ఈ సర్వ సమాజం ఎదుట కాళ్ళ మీద పడ్డాడట మోషే. పనేముందండి మోషేకి? మోషే వాళ్ళ కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఏమొచ్చింది? అయ్యా ఇదిగో మన దేవుడు గొప్పవాడయ్యా, ఇంత కార్యం చేసుకొచ్చాడు కదా నమ్మండి అని వాళ్ళ కాళ్ళ మీద పడితే, ఏ లేరా నువ్వు అని రాళ్ళిచ్చుకుని రాళ్ళు ఇచ్చిన పడతా చూశారట. దేవుని పిల్లల, దేవుని ఉగ్రత దిగి వచ్చింది. ఏం దిగి వచ్చింది చెప్పండి? దేవుని ఉగ్రత దిగి వచ్చింది. ఒకసారి ఆ మాటలు మనం చదువుదాం. పదవచనము, ఆ దేశపు ప్రజలకు భయపడి వారు మనకు ఆహారం అవుదురు, వారి నీడ వారి మీద తొలగిపోయిను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారు భయపడకూడని వాళ్ళ మాటలు చెప్తుంటే ఆ సర్వ సమాజం వారిని రాళ్లతో కొట్టి చంపడానికి చూస్తుంది. ఆ చంపడానికి చూస్తున్నప్పుడట పదో వచనములో ప్రత్యక్షపు గుడారములోనికి యెహోవా మహిమ ఇజ్రాయేలుల మధ్యలోనికి దిగి వచ్చేసింది. పదకొండవ వచనంలో అంటున్నాడు, ఎన్నాళ్ళ వరకు దేవుడు అంటున్న మాట, ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు, ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్య సూచక్రియలను అన్నిటినీ చూచి నన్ను నమ్మక యుందురు, నీ చేసిన అద్భుతాలు చూసి ఎన్నాళ్ళు నమ్మక యుందురు. మన జీవితంలో కూడా అంతే కదా, ఎన్ని అద్భుతాలు, ఎన్ని కార్యాలు, కార్యం చేసిన తర్వాత మర్చిపోతాం మనం, అంతేనా? కార్యం చేసిన తర్వాత ఏమవుతారు? వాళ్ళు అంతే, ఎన్ని అద్భుతాలు చేశాను, ఎన్ని సూచక్రియలు చేశానో నన్ను నమ్మక యుందురు, నేను వారికి స్వాస్థ్యమీక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించదనని మోషేతో చెప్పాడట. దేవుడు తలుచుకుంటే నోవాహుతో పుట్టించిన వాళ్ళు కదా అందరూ, నోవాహుతో పుట్టించిన వాళ్ళే కదా. ఈ జనాంగం అందరూ ఒకసారి పక్కన తప్పుకు అడ్డున్నాడు ఎవడన్నాడట? మీకు మీకు దేవుడికి మధ్యలో అడ్డున్నాడు ఎవడో? యాజకుడు. మీరే పడాలా? ఆ ఎన్ని బోధలు చేస్తున్నా కొందరు మారనే మారరు అని దైవజనులు కన్నీరు పెట్టుకున్నారట. ఎన్ని అద్భుతాలు చేసినా కూడా దేవుడు అంటే ఏంటో. మళ్ళీ ఏదైనా పండుగ వచ్చిందనుకోండి, ఆ పండుగలోకి వెళ్ళిపోతాం. ఏదన్నా మళ్ళీ వచ్చిందనుకోండి, ఆ కార్యక్రమంలోకి వెళ్ళిపోతాం. మళ్ళీ దేవుడి దగ్గరికి వస్తే దేవుడు. ఆలోచన చేయండి సార్. దేవుణ్ణి ఎరిగి దేవుని మహిమను ఎరిగిన మనం దేవుని మీద ఆనుకోవాలా? మన మీద ఉన్నటువంటి ఆ యొక్క అధికారము మనం మనం పొందుతున్న దాన్ని ఏమంటారు? మనం మన యొక్క సార్వభౌమ్యత్వం, మన యొక్క ఇండిపెండెన్సీ ఏదైతే ఉందో అది ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టాలి. అప్పుడు ప్రభా ఈ పని చేయడానికి నువ్వు కావాలి, ఈ పని చేయడానికి నువ్వు వద్దు అని అనలేవు ఇంకా. అర్థమైందా? సర్వము ఎవరి చేతిలో పెట్టుకుంటావు? ఆ నీ బ్రతుకు దినములన్నీ కూడా యెహోవాని నువ్వు సేవించగలుగుతావు, ఆరాధించగలుగుతావు, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను నువ్వు దేవుడిగా అంగీకరించగలుగుతావు. కానీ దేవుడు ఇక్కడ ఉగ్రత దిగి వచ్చేసింది. అన్నాళ్ళ.